ప్రజలకి చెత్తను చెత్త బండ్లలోనే వేయాలి. అది మీరు గట్టిగా మనం మైక్ ద్వారా చెప్పిస్తాము, అయినప్పటికీ కూడా మనమంతా ఫీల్డ్ స్టాఫే కాబట్టి ప్రజలకు ఆ అవగాహన కల్పించాలి. చట్టాలు ఎన్ని చట్టాలు చేసినప్పటికీ ప్రజలల్లో మార్పు రానిది ప్రభుత్వ ఉద్యోగులు కానీ మరి ఇంకా ఏ స్థాయి హోదా కలిగిన వాళ్ళు కానీ ఎంత కృషి చేసినప్పటికీ ఫలితం రావాలంటే ప్రజలల్లోనే మార్పు రావాలి. ఇది మాత్రము 100కి 100% కరెక్ట్. మనం ఎంత చేసినా కూడా కాలువలలో వేయద్దండి, లేదంటే కాలువల్లో ఈ రోజు అంతా క్లీన్ చేపిస్తాం, మధ్యాహ్నం క్లీన్ చేపిస్తాం, సాయంత్రం క్లీన్ చేపిస్తాం, మళ్ళీ రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం, ఇంకా చేస్తాం తర్వాత. కానీ మనం చేసుకుంటూ పోతాము, వాళ్ళు వేసుకుంటూ పోతుంటారు. అప్పుడు ఏం ప్రయోజనము? కాబట్టి ప్రజలలో అవగాహన కలగాల. మనం ఫీల్డ్ స్టాఫ్ కాబట్టి ప్రజలకు ఈ విషయంలో చెప్తున్నాము మనం ఆల్రెడీ. కాకపోతే ఇంకా గట్టిగా కృషి చేసి వాళ్ళల్లో ఈ ఆలోచన కలగజేయాల. చెత్తను చెత్త బండ్లలోనే వేయాలి, నీరు వృధాగా పోనీయకూడదు, మన పరిసరాలు మనం శుభ్రంగా పెట్టుకోవాలి, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. ఇవన్నీ ప్రజలలో మార్పు వస్తే కానీ మనము ఫలితాలు చూడలేము. పని చేస్తాము, ఫలితాలు చూడాలంటే అక్కడి నుంచే రావాలి అన్నమాట. దీనికే గవర్నమెంట్ స్వచ్ఛతా హీ సేవ, స్వర్ణాంధ్రప్రదేశ్ 24/47 ఇవన్నీ మనకు హైలైట్ చేసి ఇవే చేపించేది. మనం గ్రామ పంచాయతీలు చేస్తానే ఉన్నాము, రోజు చేస్తాము ఇవి. కాకపోతే ఈ రకంగా మళ్ళీ ఇంకా కొన్ని సేవలు ప్రజలకు అందజేస్తున్నాం అన్నమాట. కాబట్టి ప్రజలలో మార్పు తీసుకొని రండి, గట్టిగా కృషి చేయండి అని ఈ సందర్భంగా గ్రామ సభలో నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అందరూ ఎవరి శాఖకు సంబంధించిన వాళ్ళు నివేదిక చెప్పడం జరిగింది. కానీ సమస్యలు ఎవరు అడగాలనేది ఇక్కడ క్వశ్చన్ వచ్చింది. గ్రామ సభ అంటే సమస్యలు కూడా ఉండాలి. కొన్ని సమస్యలు లేకుంటే అది గ్రామ సభ కింద కూడా రాదు కొద్దిగా. ఈరోజు ముఖ్యంగా నేను ప్రతి గ్రామ సభలో కూడా మన హాస్పిటల్ గురించి అడుగుతూనే ఉన్నా. హాస్పిటల్ వెనక భాగంలో కొద్దిగా చెట్లు ఉన్నాయి అని మన ఏపీఎం సార్ గారికి కూడా అడిగినా, ఫీల్డ్ అసిస్టెంట్ కూడా అడిగినా, ఒక ఇద్దరు ముగ్గురు నలుగురికి. ఎందుకంటే దాదాపు మనం 6 కోట్లు ఖర్చు పెట్టి ఒక హాస్పిటల్ కట్టడం జరిగింది. దాని బ్యాక్ సైడ్ అంతా చెట్లు మొత్తం మొలకెత్తి మొత్తం పైకి పోయి మొత్తం మా రూమ్లలో పోతాయి. కొద్దిగా దయ ఉంచి మీరు దాని మీద శ్రద్ధ పెట్టి, సరే మీకు ఒకవేళ అవి చేయడానికి ప్రోగ్రెస్ లేకుండా కూడా మీ పరిధిలో అది, ఎందుకంటే మనం చెప్పకూడదు, కానీ దానికి మీరు టెక్నికల్గా ఒక్క నలుగురు మనుషుల్ని పంపిస్తే అది క్లియర్ అయిపోతుంది. వెనక వెనుక భాగం. దయచేసి నేను ఎన్నిసార్లు ఇప్పటికి దాదాపు 2 సంవత్సరాలు ప్రతి గ్రామ సభ ద్వారా కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. వర్షాకాలం వచ్చినప్పుడల్లా నేను పోయేటప్పుడు చూస్తుంటాను, అవి లాస్ట్కి పైకి అప్స్టైర్ అది 3 అంతస్తులు పోతున్నాయి చెట్లు కూడా. దయచేసి వాళ్ళని అడిగితే మా దగ్గర హాస్పిటల్లో ఫండ్ లేదు అది లేదు అంటారు. సరే, ఒకసారి వాళ్ళకి లేకుండా అయినా మనం మనోత్తంతో మనము మన చేతిలో టెక్నికల్గా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక ముగ్గురు నలుగురు ఒక 2-3 గంటలు కేటాయిస్తే పని అయిపోతుంది. దయచేసి ఇది ఒక్క పని చేయండి సార్.
కాబట్టి మనమందరం తోడ్పాటుగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.